నేపాల్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. భారత పర్యాటకులతో ప్రయాణిస్తున్న ఓ బస్సు నదిలోకి దూసుకు వెళ్లింది. తనాహున్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదం సమయంలో బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నారు. వీరంతా భారతీయులే. వీరిలో 14 మంది మృతి చెందారు. 16 మందికి గాయాలయ్యాయి. ఉత్తరప్రదేశ్ నంబర్ ప్లేట్తో ఉన్న ఓ ట్రావెల్స్ బస్సు నేపాల్లోని పోఖారా నుంచి కాఠ్మండు వెళుతూ ఉండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. కొండల ప్రాంతంలో అదుపు తప్పి ఈ బస్సు నదిలో పడిపోయింది. ఈ సమాచారం అందుకున్న రెస్క్యూ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రయాణికుల్లో ఇప్పటివరకు 16 మందిని కాపాడగా మరో 14 మృతదేహాలను గుర్తించినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. గల్లంతైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ఏడాది జూన్లోనూ నేపాల్లో ఇలాంటి దుర్ఘటనలే చోటు చేసుకున్నాయి. వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపట్టడంతో 2 బస్సులు నదిలో పడిపోయాయి. ఈ ఘటనలో 7 భారతీయులు సహా 60 మందికి పైగా ప్రయాణికులు గల్లంతయ్యారు.